ప్రేమ వివాహం చేసుకుని రక్షణ కల్పించాలని నూతన వధూవరులు శనివారం పొదలకూరు పోలీసులను ఆశ్రయించారు. చేజర్ల మండలంలోని ఎన్వి కండ్రిగకు చెందిన 22 సంవత్సరాల మహిత, పొదలకూరు పట్టణంలోని గేట్ సెంటర్కు చెందిన 24 సంవత్సరాల నవీన్ కొంతకాలంగా ప్రేమించుకున్నారు. ఇద్దరు కులాలు వేరు కావడంతో పెద్దలు అంగీకరించరని తెలిసి కులాంతర వివాహం చేసుకున్నారు. ఇద్దరు మేజర్ కావడంతో శనివారం పొదలకూరు పోలీసులను ఆశ్రయించారు. అమ్మాయి తల్లిదండ్రుల నుంచి ప్రాణహాని ఉంది అంటూ రక్షణ కోరారు. దీంతో పొదలకూరు పోలీసులు ఇరు వర్గాల తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ప్రేమ జంటలను ఇంటికి పంపారు.
మార్నింగ్ జొన్నవాడికి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాం. వాళ్ళ తల్లిదండ్రుల వల్ల నాకు ప్రాణహాని ఉందని చెప్పి పోలీసులను సంప్రదించాము. ఇలాంటి ఎటువంటి సమస్యలు లేవని చెప్పి పోలీసులు భరోసా ఇచ్చారు.
ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. నిన్న మార్నింగ్ జొన్నవాడలో వెళ్ళి టెంపుల్లో పెళ్లి చేసుకొని వాళ్ళ పోలీసుల దగ్గరకు వచ్చాము.
Light up.
మా ఫ్యామిలీ వల్ల ప్రాబ్లం ఉందని చెప్పి పోలీసు వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూస్తారు.
అమ్మాయి అబ్బాయి ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చారు. రాజాల మహిత, బడుగు నవీన్ వీళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్కి వచ్చారు పెళ్లి చేసుకుని. వీళ్ళిద్దరూ, ఈ అమ్మాయి ఏటూరు కండ్రిగ నుంచి వచ్చింది, ఏటూరు కండ్రిగ అమ్మాయిది. అబ్బాయిది వచ్చేసరికి పొదలకూరు గేట్ సెంటరు. ఈ అబ్బాయి ఎలక్ట్ షాప్లో పనిచేస్తానని చెప్తున్నాడు. అమ్మాయి ఎంసీఏ చదువుతుంది. వీళ్ళిద్దరూ గత 5-6 ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటున్నట్టు చెప్పారు. ఇంట్లో వాళ్ళు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోలేని కారణంగా జొన్నవాడ వెళ్ళి పెళ్లి చేసుకున్నట్టు చెప్పారు. పోలీస్ ప్రొటెక్షన్ కావాలని ఈరోజు పొదలకూరు పోలీస్ స్టేషన్కి వచ్చారు సాయంత్రం. ఇద్దరిని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులని, అమ్మాయి వాళ్ళ బంధువుల్ని పిలవటం జరిగింది. అమ్మాయి తరఫున వాళ్ళ బాబాయ్, మామయ్య వాళ్ళు వచ్చారు. ఇద్దరి దగ్గర కాగితాలు రాయించి అమ్మాయిని అబ్బాయిని జాగ్రత్తగా ఎవరు ఎటువంటి ఇబ్బంది లేకుండా, బంధువుల నుంచి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా మాట్లాడి పంపించడం జరుగుతుంది.
ఒక ఫోటో.